Hello friends, welcome back to our channel. ప్రపంచంలో అనేక దేశాలు తమ రక్షణ కోసం వివిధ దేశాల నుంచి ఆయుధాన్ని కొనుగోలు చేస్తూ ఉంటాయి. కానీ ఇటీవల కాలంలో ఒక ముఖ్యమైన పరిణామం చోటు చేసుకుంది. అది అమెరికా భారత్ నుంచి ఆయుధాన్ని కొనుగోలు చేయడం. భారతదేశం తన స్వదేశీ ఆయుధాలను తయారు చేయడంలో మరియు అభివృద్ధి చేయడంలో సక్సెస్ సాధించింది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. 2020లో భారత్ తన రక్షణ పరిశ్రమను ప్రోత్సహించడానికి ఆత్మనిర్భర్ భారత్ అనే కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమం ద్వారా భారతదేశం తన స్వీయ ఆధారిత రక్షణ సామర్థ్యాలను మెరుగుపరచడానికి కృషి చేస్తోంది. భారతదేశం విభిన్న రకాల ఆయుధాలను మరియు సాంకేతిక పరిజ్ఞానాన్ని తయారు చేస్తోంది. ఇందులో ముఖ్యమైనవి డ్రోన్లు, రాకెట్లు, ఫైటర్ జెట్లు, నేవల్ షిప్స్, సబ్మరైన్స్, ట్యాంకులు మరియు రాడార్లు. భారతదేశం తయారు చేసే ఆయుధాలు ఇప్పుడు అంతర్జాతీయ మార్కెట్లో ప్రసిద్ధి పొందాయి. భారతదేశం మరియు అమెరికా మధ్య రక్షణ సంబంధాలు గత కొన్ని దశాబ్దాల్లో గణనీయంగా పెరిగాయి. రెండు దేశాల సైనిక విన్యాసాలు, సహకార ఒప్పందాలు, రక్షణ పరికరాల ఒప్పందాలను కుదుర్చుకున్నాయి. ప్రస్తుతం ఈ సంబంధాలు కొత్త దశకు చేరుకున్నాయి. భారత్ తయారు చేసే ఆయుధాలు అత్యున్నత నాణ్యత మరియు సాంకేతికత కలిగి ఉంటాయి. ఇవి అమెరికా యొక్క రక్షణ అవసరాలను తీర్చడానికి సరిపోతాయి. ఇది రెండు దేశాల మధ్య రక్షణ సహకారాన్ని మరింత బలపరుస్తోంది. రెండు దేశాలు కలిసి పనిచేయడం ద్వారా దేశాల రక్షణ సామర్థ్యాలు మెరుగవుతాయి. భారతదేశం నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడం ద్వారా అమెరికా భారతదేశం యొక్క అంతర్జాతీయ రక్షణ మార్కెట్లో ప్రభావాన్ని పటిష్టం చేస్తోంది. భారత్ నుంచి ఆయుధాలు కొనుగోలు చేయడం గర్వకారణం. ఇది భారతదేశం యొక్క రక్షణ పరిశ్రమకు ఒక పెద్ద గుర్తింపు. భారత ప్రపంచంలో ఒక ముఖ్యమైన ఆర్మ్స్ ప్రొడక్షన్ కేంద్రంగా నిలిచినట్లు సూచిస్తోంది. భారత్ యొక్క రక్షణ పరిశ్రమను మరింత అభివృద్ధి చేయడానికి ఇది సహాయపడుతుందని మార్కెట్ల అనలిస్టులు అంటున్నారు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.